Dhootha Media, power of news.
నమస్తే, welcome to Dhootha Media. నేను పాను. 1947 ఆగస్టు 15 భారతదేశం స్వేచ్ఛావాయువుని పీల్చిన స్వర్ణక్షణం. 2 శతాబ్దాల పాటు సాగిన పోరాటం, త్యాగం, తపస్సుతో సాధించిన స్వాతంత్ర్యం. ఈరోజు మనం కేవలం ఒక పండుగ జరుపుకోవడం కాదు, మన స్వేచ్ఛా విలువ గుర్తు చేసుకునే రోజు. మనం ఎక్కడి నుంచి వచ్చాం, ఎక్కడున్నాం, ఎక్కడికి వెళ్ళాలి, ఈ పయనాన్ని ఓసారి తిరిగి చూద్దాం.
భారతదేశం 1947 ఆగస్టు 15న బ్రిటిష్ పాలన నుంచి స్వాతంత్రం పొందింది. ఈ స్వాతంత్రం 2 శతాబ్దాలకు పైగా జరిగిన నిరంతర పోరాట ఫలితం. 1857లో మొదటి స్వాతంత్ర సంగ్రామం సిపాయిల తిరుగుబాటుతో మొదలైంది. ఈ తిరుగుబాటు బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీకి గట్టి ఎదురుదెబ్బ ఇచ్చింది. ఆ తర్వాత గాంధీ నాయకత్వంలో అహింస ఉద్యమాలు ఊపందుకున్నాయి. 1930లో ఉప్పు సత్యాగ్రహం, దండియాత్ర, 1942లో క్విట్ ఇండియా ఉద్యమం బ్రిటిష్ పాలనను కదిలించాయి. సుభాష్ చంద్రబోస్ నేతృత్వంలో ఆజాద్ హింద్ ఫౌజ్ సాయుధ పోరాటం కీలక పాత్ర పోషించింది. సర్దార్ వల్లభాయ్ పటేల్, భగత్ సింగ్, బాలగంగాధర్ తిలక్, లాలా లజపతిరాయ్ వంటి నాయకులు, సామాన్య ప్రజలు కలిసి ఈ పోరాటాన్ని విజయవంతం చేశారు. రెండో ప్రపంచ యుద్ధం తర్వాత బ్రిటన్ ఆర్థికంగా బలహీనపడటం, భారతీయుల ఐక్యత వల్ల బ్రిటిష్ వారు స్వాతంత్రం ఇవ్వక తప్పలేదు. ఈ పోరాటం భారతీయుల సంకల్పానికి, ఐక్యతకు నిదర్శనం. స్వతంత్రానికి ముందు భారతదేశం బ్రిటిష్ వలస పాలన కింద అనేక సమస్యలను ఎదుర్కొంది. ఆర్థికంగా దోపిడీ తీవ్రంగా ఉండేది. బ్రిటిష్ వారు భారత సంపదను ఇంగ్లాండ్కు తరలించారు. వ్యవసాయం, చేనేత వంటి స్థానిక పరిశ్రమలు నాశనమయ్యాయి. పేదరికం, కరువు తీవ్రంగా ఉండేవి. 1943 బెంగాల్లో కరువులో లక్షలాది మంది మరణించారు. సామాజికంగా మతం, కులం ఆధారంగా విభజనలు ఉండేవి. బ్రిటిష్ వారు విభజించి పాలించు విధానంతో ఈ విభేదాలను పెంచారు. విద్య, ఆరోగ్య సదుపాయాలు చాలా తక్కువగా ఉండేవి. స్త్రీల స్థితి దయనీయంగా ఉండేది. బాల్య వివాహాలు, సతీ సహగమనం వంటి ఆచారాలు సర్వసాధారణంగా ఉండేవి. రాజకీయంగా భారతీయులకు స్వయం పరిపాలన హక్కు లేదు. బ్రిటిష్ అధికారులే అన్ని నిర్ణయాలు తీసుకునేవారు. ప్రపంచ దేశాల దృష్టిలో భారతదేశం ఒక వలస దేశంగా, ఆర్థికంగా వెనుకబడిన దేశంగా ఉండేది. స్వాతంత్రం తర్వాత భారతదేశం అనేక రంగాల్లో గణనీయమైన పురోగతి సాధించింది. రాజకీయంగా భారతదేశం ఒక గణతంత్రంగా మారి 1950లో స్వీయ రాజ్యాంగాన్ని అమలు చేసింది. ఈ రాజ్యాంగం సమానత్వం, స్వేచ్ఛ, న్యాయం వంటి విలువలను ప్రతిష్ఠించింది. సర్దార్ వల్లభాయ్ పటేల్ నాయకత్వంలో 500కు పైగా సంస్థానాలను ఏకీకృతం చేసి ఒక బలమైన దేశాన్ని నిర్మించారు. ఆర్థికంగా భారతదేశం పంచవర్ష ప్రణాళికల ద్వారా పారిశ్రామికీకరణ, వ్యవసాయ అభివృద్ధిని సాధించింది. హరిత విప్లవం ద్వారా 1960లలో ఆహార ధాన్యాల ఉత్పత్తి గణనీయంగా పెరిగింది. ఇస్రో, డిఆర్డీఓ వంటి సంస్థల ద్వారా భారతదేశం అంతరిక్షం, రక్షణ రంగాల్లో అభివృద్ధి చెందింది. చంద్రయాన్, మంగళయాన్ వంటి మిషన్లు ప్రపంచ దృష్టిని ఆకర్షించాయి. సామాజికంగా స్త్రీల సాధికారిత కోసం చట్టాలు వచ్చాయి. సతీ సహగమనం నిషేధం, వితంతు పునర్వివాహ చట్టం, మహిళలకు ఓటు హక్కు స్త్రీల స్థితిని మెరుగుపరిచాయి. విద్యారంగంలో ఐఐటీలు, ఐఐఎంలు, ఎయిమ్స్ స్థాపించబడ్డాయి. సాక్షరత రేటు 1947లో 12% నుంచి 2025 నాటికి 74%కి పెరిగింది. ఆరోగ్య రంగంలో పోలియో నిర్మూలన, ఆయుష్మాన్ భారత్ వంటి పథకాలు ప్రజల జీవన ప్రమాణాలను మెరుగుపరిచాయి.
రిజర్వేషన్ విధానం ద్వారా ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ వర్గాలకు విద్య, ఉద్యోగ అవకాశాలు మెరుగయ్యాయి. Digital India, make in India కార్యక్రమాలు భారతదేశాన్ని సాంకేతిక, ఆర్థిక శక్తిగా మార్చాయి. 2025 నాటికి భారత ఆర్థిక వ్యవస్థ ప్రపంచంలో ఐదో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా నిలిచింది. మతపరంగా భారతదేశం లౌకిక దేశంగా మిగిలింది. హిందూ, ముస్లిం, సిక్, క్రైస్తవ, జైన, బౌద్ధ మతాలు సామరస్యంగా ఉన్నాయి. ఉగాది, దీపావళి, ఈద్, క్రిస్మస్ పండుగలు జాతీయ సమైక్యతకు చిహ్నంగా నిలుస్తాయి. రాజకీయంగా భారతదేశం ప్రపంచంలో అతిపెద్ద గణతంత్రంగా గుర్తింపు పొందింది. ఎన్నికలు నిష్పక్షపాతంగా జరుగుతాయి. భారతీయ సైన్యం ప్రపంచంలో బలమైన సైన్యాల్లో ఒకటిగా నిలిచింది. అయితే స్వతంత్రం తర్వాత కొన్ని సవాళ్లు కొనసాగాయి. మతపరమైన విభేదాలు కొన్ని సందర్భాల్లో ఘర్షణలకు దారితీస్తాయి. 1992 బాబ్రీ మసీదు కూల్చివేత, 2002 గుజరాత్ అల్లర్లు సామాజిక సామరస్యానికి ఆటంకం కలిగించాయి. కుల వివక్ష కొనసాగుతోంది. గ్రామీణ ప్రాంతాల్లో దళితులపై దాడులు జరుగుతున్నాయి. రిజర్వేషన్ విధానం సామాజిక న్యాయానికి దోహదపడినప్పటికీ కొన్ని వర్గాల్లో అసంతృప్తిని కలిగిస్తోంది. స్కామ్లు రాజకీయ, ఆర్థిక వ్యవస్థకు సవాల్గా మారాయి. 2G spectrum, Commonwealth Games, Colgate స్కామ్లు దేశ ఖ్యాతిని దెబ్బతీశాయి. అవినీతి ఇప్పటికీ పూర్తిగా నిర్మూలన కాలేదు. ఉగ్రవాదం, నక్సలైట్ ఉద్యమాలు దేశ భద్రతకు సవాళ్లుగా మిగిలాయి. పేదరికం కొంత తగ్గినప్పటికీ 2025 నాటికి 20% మంది పేదరిక రేఖకు దిగువన ఉన్నారు. నిరుద్యోగం, మౌలిక సదుపాయాల కొరత, విద్యలో అసమానతలు కొనసాగుతున్నాయి. స్వాతంత్ర్యం తర్వాత తటస్థ దేశాల ఉద్యమంలో కీలక పాత్ర పోషించింది. 1991 ఆర్థిక సంస్కరణల తర్వాత భారత ఆర్థిక వ్యవస్థ ప్రపంచ దృష్టిని ఆకర్షించింది. IT రంగంలో బెంగళూరు, హైదరాబాద్ నగరాలు ప్రపంచ గుర్తింపు పొందాయి. G20, bricks వేదికలపై భారతదేశం ప్రభావం పెరిగింది. రష్యా, ఇజ్రాయెల్, యూరోప్, జపాన్ దేశాలతో దౌత్య సంబంధాలు బలపడ్డాయి. ఇస్రో సాధించిన విజయాలు, బ్రహ్మోస్, అగ్నిక్షిపణులు భారతదేశాన్ని శక్తివంతమైన దేశంగా చూపించాయి. స్టార్టప్లు, యూనికార్న్ కంపెనీల సంఖ్య పెరిగింది. గూగుల్, మైక్రోసాఫ్ట్ వంటి బహుళజాతి సంస్థలకు భారతీయ సీఈఓలు నాయకత్వం వహిస్తున్నారు. యోగా, ఆయుర్వేదం, భారతీయ సంస్కృతి ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు పొందాయి. భారతదేశం విజయాలు సాధించినప్పటికీ కొన్ని సంస్కరణలు అవసరం. విద్యా వ్యవస్థలో సమూల మార్పులు, గ్రామీణ ప్రాంతాల్లో నాణ్యమైన విద్య, ఆరోగ్య సదుపాయాలు అందుబాటులోకి రావాలి. నిరుద్యోగ సమస్యను పరిష్కరించడానికి నైపుణ్య శిక్షణ కార్యక్రమాలు బలోపేతం కావాలి. అవినీతిని నిర్మూలించడానికి బలమైన చట్టాలు, పారదర్శక విధానాలు అవసరం. పర్యావరణ పరిరక్షణ, సుస్థిర అభివృద్ధి కోసం కఠిన చర్యలు తీసుకోవాలి. స్త్రీల భద్రత, ఆర్థిక స్వావలంబన కోసం మరిన్ని చట్టాలు, అవగాహన కార్యక్రమాలు అవసరం.
స్వాతంత్రం తర్వాత ఆర్థిక, సామాజిక, రాజకీయ, సాంకేతిక రంగాల్లో గణనీయమైన పురోగతి సాధించిన భారతదేశం హరిత విప్లవం, డిజిటల్ ఇండియా, అంతరిక్ష రంగంలో విజయాలు, లౌకిక సిద్ధాంతం దేశాన్ని ప్రపంచ శక్తిగా నిలిపాయి. అయినప్పటికీ మత, కుల ఘర్షణలు, అవినీతి, ఉగ్రవాదం, పేదరికం, నిరుద్యోగ సవాళ్లుగా కొనసాగుతున్నాయి. ఈ సవాళ్లను అధిగమించి విశ్వ గురుగా ఎదగాలంటే సామాజిక న్యాయం, ఆర్థిక సమానత్వం, పారదర్శకత పాలన కోసం నిరంతరం కృషి చేయాలి. స్వాతంత్ర స్ఫూర్తిని కొనసాగిస్తూ భారతదేశం ప్రపంచానికి ఆదర్శంగా నిలవాలి. స్వాతంత్రం మనకు ఇచ్చింది బహుమతి కాదు, అది మన పూర్వీకుల త్యాగాల ఫలితం. ఆ స్వాతంత్రం స్ఫూర్తిని కాపాడుతూ ఐక్యత, సమానత్వం, అభివృద్ధితో దేశాన్ని ముందుకు తీసుకెళ్లడం మన బాధ్యత.
2025 August 15తో మన దేశం స్వాతంత్రం సాధించి 78 ఏళ్ళు పూర్తి చేసుకుని గర్వంగా 79వ సంవత్సరంలోకి అడుగు పెట్టబోతుంది. ఈ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా Dhootha Media తరపున ఇవేమ హృదయపూర్వక శుభాకాంక్షలు. జై హింద్.
For more updates, please subscribe Dhootha Media.